నా పేరు కిరణ్ కుమార్, బుక్కరాయ సముద్రం. ఈరోజు బుక్కరాయ సముద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ నందు పుట్ బండారు శ్రావణి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ నందు యూత్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సింగనమల కాన్స్టిట్యున్సీ నుంచి ఆరు మండలాల నుంచి కూడా యూత్ అక్క మీద అభిమానంతో ఈరోజు దాదాపు యాభై మంది పైగా రక్తదానం చేయడం కూడా జరిగింది. ఈ రోజుల్లో చాలా మంది రోడ్డు ప్రమాదంలో కానీ అత్యవసరమైన సమయంలో రక్తం దొరక్క చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడం అనేది కూడా మంచి కార్యక్రమం అని చెప్పి కూడా ఆశిస్తున్నాం. రానున్న రోజుల్లో బండారు నారాయణ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం ఆలోచనలో కూడా మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణాన్ని కాపాడండి అని చెప్పి నినాదంతో కూడా అందరూ ముందుకు పోవాల్సి పోవాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ప్రతి యువతకు, నాయకులకు, కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
పదేండ్ల కష్టం తర్వాత మా అక్క బండారు శ్రావణిశ్రీ గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మొదటి పుట్టినరోజు సందర్భంగా బుక్కరాయ సముద్రం మండలంలోని హెడ్ క్వార్టర్స్లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర యూత్ అంతా కలిసి బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. మేడం గారి ఆదేశాల మేరకు ఇలాంటి సేవా కార్యక్రమాలు పోను పోను చాలా చేస్తామని తెలియజేస్తూ ఈ ఈ బ్లడ్ బ్యాంక్కి ఆరు మండలాల నుంచి ప్రతి ఒక్క యువత వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. దాతలు అవ్వండి, ప్రాణాలు కాపాడండి అనే నిదా నినాదంతో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా మీ అందరికీ తెలిసినట్టే ఆ, సేవా కార్యక్రమాలంటే ముందుండే కుటుంబం బండారు కుటుంబం. నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆమె అనుజాడల్లోనే నడుచుకు నడుచుకుంటూ ప్రతి యువత ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఈరోజు తమ తన పుట్టినరోజు సందర్భంగా కేవలం ఈ మండలంలో బ్లడ్ బ్యాంకే కాకుండా వివిధ మండలాల్లో ఉన్న హాస్టల్స్లో కానీ అనాథాశ్రమాలలో కానీ అన్నదాన కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడే అనంతపూర్ నగరంలో ఉన్న అనంత పెద్ద ఆసుపత్రి దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. బండారు శ్రావణి గారి అభిమానుల తరపున నిర్వహించి అది చూసుకొని ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. పోను పోను ఈరోజు ఇలాంటి చా కార్యక్రమాలు చాలా జరుగుతాయని తెలియజేస్తూ ఇంకా రానున్న పుట్టినరోజులు మా ఎమ్మెల్యే గారు నిండు నూరు ఆయుష్ నిండు నూరేళ్ల ఆయుష్తో ఇలాగే ఎన్నో కార్యక్రమాలు ముందుండి చేస్తూ నియోజకవర్గ ప్రజలకు, నియోజకవర్గ అభివృద్ధికి ముందుండి పనిచేస్తారని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Once again many more happy returns of the day Shravani అక్క.
మరి ఈరోజు బుక్కరాయ సముద్రం మండలం హెడ్ క్వార్టర్స్ లో తెలుగు యువత ఆధ్వర్యంలో మరి కిరణ్ గారి సమక్షంలోను, అదే విధంగా మా తెలుగు యువత విద్యార్థులు కావచ్చు, నాయకులు, కార్యకర్తలు వచ్చి మా బండారు శ్రావణిశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ బ్లడ్ బ్యాంక్ కూడా మేము బండారు కుటుంబం, బండారు నారాయణ స్వామి కుటుంబం ఎప్పుడూ ఎన్నో సేవా కార్యక్రమాలకు ముందుంటుంది. అదే విధంగా ఎందుకు ఈ రక్తదానం మేము అనుకున్నామంటే, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగితే చాలా మంది నియోజకవర్గంలో ఇబ్బంది పడుతుంటే మా బండారు శ్రావణి యొక్క గారు మీరు సేవా కార్యక్రమాలు చేయండి, రక్తదాన శిబిరాలు పెట్టి ఏదైనా మనకు నేత్ర రక్తం ఇవ్వ ఇవ్వండి అని చెప్పి మరి మా అక్క చెప్పడం వల్ల మేము ఈ రోజు చేయడం జరిగింది. అదే విధంగా అనంతపూర్లో పెద్ద హాస్పిటల్లో కూడా అన్నదాన కార్యక్రమం పెట్టినాము. అదే విధంగా బెడ్లు పంపిణీ ముసలి వాళ్లకు ఎవరైనా అనాథ అనాథలు ఉంటే వాళ్ళకు కూడా బెడ్లు బెడ్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. అదే విధంగా బండారు కుటుంబము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో కూడా గత పదేళ్ల నుండి కూడా అక్క నిర్వహించిన కార్యక్రమంలో సేవా కార్యక్రమాలకు మా తెలుగు యువత తరఫున మా విద్యార్థులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరూ మేము ఎప్పుడు సేవా కార్యక్రమాలకే మేము ఎక్కువ చేస్తామని ఈ మీడియా తరఫున చెప్తున్నాం.